Welcome to VAAVI NEWS. కావలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను ప్రముఖ పారిశ్రామికవేత్త కావ్య కృష్ణారెడ్డికి అసెంబ్లీకి అభ్యర్థిగా నియామకం చేసినట్టు విశ్వసనీయతమైన సమాచారం. అయితే కావ్య కృష్ణారెడ్డి యొక్క ప్రస్థానం కాలేజీలో ఒక ఫ్యాకల్టీ లెక్చరర్గా పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ తన జీవితం ప్రారంభమైంది. అక్కడి నుంచి చాలీ చాలని జీవితాలతో జీవనం సాగిస్తూ అనంతరం ఎన్నో సమస్యల వలయంలో పోరాడి ఓడి నెగ్గి రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగుపెట్టిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ప్రారంభం దశలో రాజకీయ ప్రముఖులు మరియు తన గురువులు అయిన వారితో ఉండి వారి దగ్గర రాజకీయంగా నైతిక విలువలతో కూడిన వ్యాపారం చేసి ఏ విధంగా ఉన్నత శిఖరాలు అధిరోహించాలో అన్ని విషయాల్లో ఆరితేరిన వ్యక్తి ప్రముఖ పారిశ్రామికవేత్త. రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రగామిగా ఎదిగిన అనంతరం రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తను రియల్ ఎస్టేట్ రంగం నుంచి తన ప్రస్థానాన్ని చూసుకున్నప్పుడు ప్రస్తుతం ఇప్పుడు పరిస్థితులు కూడా తన కీర్తి ప్రతిష్టతలు ఉన్నత శిఖరాలకు ఎదిగాయి. ఈ పోరాటం ఎలా ఉంటుందో కావలి పట్టణం రాష్ట్రంలోనే ఒక సంచలనంగా మారిన విషయం పత్రికలకు ఎక్కడ కూడా విశేషం. ఏది ఏమైనప్పటికీ కావలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుపు తథ్యమని భావిస్తున్నారు.
అదేవిధంగా స్వీట్స్ కూడా పంపిణీ చేస్తున్నారు.
పొట్టే నా పక్కన ముద్దంటోళ్ళు చేస్తుంది సార్. ఓకే రాజేష్, ఓకే.
నాయబ్ నాయబ్ ఇట్రా.
ఆ ఫోటో నా ఫోటో బాగా రావాలా?
నీ మీ అన్నయ్య రా శత్రువు.
అన్నా.
వాళ్ళకు కూడా ఇచ్చేయనా? వాళ్ళకు కూడా ఇచ్చేస్తే పట్టుకోండి. కాదు, మూడు ఫోటో బాగుంటుంది.
Telugu medium boys P Brahmaiah, D Mahesh, B Mahesh.